Welcome to A K one T V News.
A P model school చైర్మన్ విలేకర్ గౌస్ ఏకగ్రీవం. విద్యార్థి దశ నుండి విద్య సమస్యలపై అలుపెరగని పోరాటం చేసిన వ్యక్తి. విద్యార్థి సంఘాల నాయకుడిగా ఎదిగి స్కూల్ చైర్మన్గా ఎదిగిన పట్టు వదలని విక్రమార్కుడు. kurnool జిల్లా గోనెగండ్లలోని ఏపీ మోడల్ స్కూల్ చైర్మన్గా ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. స్కూల్లోని చదివే విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని విలేకర్ గౌస్ను కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడంతో నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన గౌస్ చదువుకునే విద్యార్థుల తల్లిదండ్రులకు, పాఠశాల ప్రిన్సిపల్ షాహిన పర్వీన్కు ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ సర్పంచ్ రహమతుల్లా, గాజులదిన్నె హనుమంత్ మాపై ఎంతో నమ్మకంతో చైర్మన్ బాధ్యతలను కమిటీ సభ్యుల బాధ్యతలను ఏకగ్రీవం చేసి సహకరించిన ప్రతి ఒక్కరికి రిపోర్టర్ల బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ గతంలో ఏపీ మోడల్ స్కూల్ విద్యార్థులు బాగా చదివి మంచి గుర్తింపుని తెచ్చుకున్నారని, అలాగే నూతనంగా ఏర్పడ్డ చైర్మన్ గౌస్ మరియు కమిటీ పాఠశాల సిబ్బందితోనూ విద్యార్థుల తల్లిదండ్రులతోనూ సమిష్టిగా పాఠశాల అభివృద్ధి కోసం విద్యార్థుల చదువులో మంచి మార్పులు సంపాదించి ముందుకు వెళ్లేందుకు వారికి కావాల్సిన వసతుల అవసరాల వనరుల సమకూర్చుట కోసం బాధ్యతగా పనిచేస్తారని ఆశిస్తున్నామన్నారు. అనంతరం మాజీ సర్పంచ్ రహమతుల్లా, గంజహల్లి శ్రీనివాసులు, జనసేన గానుగ భాష లు మాట్లాడుతూ పాఠశాలలోని విద్యార్థులు ఎక్కువ శాతం గ్రామీణ ప్రాంతాల నుండి మోడల్ స్కూల్లో చేరి ఉన్నారు. వారి తల్లిదండ్రులు నూతన కమిటీపై పెట్టిన బాధ్యతను, చైర్మన్ పై బాధ్యతను ఉంచుతూ వారు పెట్టుకున్న నమ్మకాన్ని నెరవేరుస్తూ పాఠశాలకు వచ్చేందుకు ఇబ్బందిగా ఉన్న బస్సు సౌకర్యాలను, పాఠశాలలోని పిల్లల క్రమశిక్షణ వంటి మరిన్ని సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకొని అండగా ఉంటామన్నారు. అనంతరం విలేఖరి గౌస్ మాట్లాడుతూ ఎంతో బాధ్యతగా నాపై పెట్టిన నమ్మకంతో ఏకగ్రీవంగా చైర్మన్గా ఎన్నుకోవడంతో అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ పాఠశాలలోని విద్యార్థులు బాగా చదువుకునేందుకు ఉపాధ్యాయుల నుండి ప్రతి పిల్లవాడి చదువుపై పర్యవేక్షణను ప్రత్యేక శ్రద్ధతో చొరవతో చూపుతామన్నారు. గతంలో కంటే మరింత శ్రద్ధతో సేవలందిస్తానని తెలిపారు. ఆశయం ఉన్నా వ్యక్తి అభివృద్ధి చేస్తాడన్న నమ్మకం విలేకరి గౌస్పై ఉందిని. విలేకరి గౌస్ చిన్నతనంలో తను చదివింది ఉర్దూ పాఠశాలల్లో చదివి తెలుగు మీడియంలో చదువును కొనసాగించాడు.
విద్యార్థి దశ నుండి విద్యార్థుల సమస్యలపై ఆకర్షితుడై విద్యార్థి సంఘాల నాయకుడిగా, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ జిల్లా జిల్లా కమిటీ సభ్యులుగా మరియు వివిధ ప్రజా సంఘాలలో పనిచేసి విద్యార్థుల సమస్యలపై అలుపెరుగని పోరాటం చేసిన పట్టు వదలని విక్రమార్కుడు. ప్రజా సేవ చేసేందుకు విద్యార్థి దశ నుండి రిపోర్ట్ దిశ మార్చుకుని విద్యార్థులకు, ప్రజలకు సేవ చేసేందుకే, ప్రజా సమస్యలను ప్రభుత్వ అధికారులకు తెలిపేందుకు వారధిగా తన కలం బలంతో వివిధ పత్రికల్లోనూ పనిచేస్తూ నంద్యాలలో ఈపీఎంఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడుగా ఎన్నికై పనిచేస్తూ రిపోర్టర్లుపై దాడులను ఖండిస్తూ సొంతంగా ఎలక్ట్రానిక్ మీడియాను ఏర్పాటు చేసుకుని ప్రజల కోసం పనిచేసేందుకు మరింత బాధ్యతను తన భుజస్కంధాలపై భారం వేసుకుంటూ పనిచేస్తున్న విలేకర్ గౌస్ను గోనెగండ్ల ఏపీ మోడల్ స్కూల్ నూతన కమిటీ చైర్మన్ గా విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు వివిధ పార్టీల నాయకుకు స్వచ్ఛందంగా ఎన్నుకొన్నారు. ఆశయం ఉన్నవాడు అభివృద్ధి చేయగలడు అనే నమ్మకం విలేకరి గౌస్కు ఉందని హాజరైన ప్రతి ఒక్కరి నోట వినబడుతున్న మాట అన్నారు.
చైర్మన్ గౌస్ గారికి, వైస్ చైర్పర్సన్ అయిన మమత గారికి, కోఆప్టెడ్ సభ్యులైన అహ్మదుల్లా గారు, హుసేన్ గారు, అందరు మరియు ఇతర సభ్యులందరికీ హార్దిక శుభాకాంక్షలు అండి. మరి ఒక్కసారి ఈ ఐదు సంవత్సరాలు మన స్కూల్ పురోగతి గురించే ఆలోచించాలి. సో ఎల్లప్పుడూ మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఎల్లవేళలా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే కూడా మా దృష్టికి తీసుకుని వస్తూ అది సాల్వ్ చేసుకుని పోవాలని నేను ఆశిస్తూ అందరికీ wishing you all the best. So previous ఇయర్స్లో లాస్ట్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో మనకి మన స్కూల్ సిబిఎస్ఈ సిలబస్ వచ్చేసింది, సిబిఎస్ఈ స్కూల్గా మారింది. సో నైన్త్ టెన్త్ వాళ్ళకి ఈసారి రాయబోయే ఎగ్జామ్ వచ్చేసి సిబిఎస్ఈ ఎగ్జామే ఉంటుంది. సో మనకి అకాడమిక్ టాపర్స్ లో ఫస్ట్ టాపర్ ఎం శిల్ప అని ఫైవ్ ఫిఫ్టీ టూ మార్క్స్తో టాపర్గా నిలిచింది టెన్త్ క్లాస్లో. ఇంటర్మీడియట్లో MB Shravani nine fifty three marks highest marks. ఇంకా ఒక నైన్ ఫిఫ్టీ ఎయిట్, అక్కడ నైన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నారు ఇంతకుముందు సంవత్సరాల్లో. సో అది కూడా నెక్స్ట్ ఇయర్ అధిగమించాలని కోరుతున్నాము. మీరందరూ దానికి పేరెంట్స్ అందరూ సపోర్ట్ చేయాలి, హెల్ప్ చేయాలి, కోఆపరేట్ చేయాలి. సో ఈ వీళ్ళ వీళ్ళ పేర్లతో మన డైరీస్ కూడా మేము ప్రింట్ చేపిస్తున్నాము, త్వరలో వస్తాయి. ప్రతి ఒక్క పేరెంట్కి, ప్రతి ఒక్క కమిటీ మెంబర్కి నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే ఈ డైరీస్ కంపల్సరీ స్టూడెంట్స్ మెయింటైన్ చేయాలి, కంపల్సరీ మెయింటైన్ చేయాలి. డైలీ ఏం యాక్టివిటీస్ జరుగుతున్నాయి, ఏం హోంవర్క్స్ ఇస్తున్నారు అనేది ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారి అడగండి, వాళ్ళు అలర్ట్ అయిపోతారు. మీరు తరచూ అడుగుతూ ఉంటే నేను కూడా నే నేను చదువుకొని ఇక్కడ వచ్చి రావడానికి కారణం మా తల్లిదండ్రులే. వాళ్ళు డైలీ రాకుండా కూడా మా తల్లికి ఏం కాదు, మా పేరెంట్స్.
నాతోటి ఎన్నుకున్న మా మెంబర్స్కి, సభ్యులకి, ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్ మన రామ్తుల సార్ గారికి, అదేవిధంగా మా రిపోర్టర్లు నాకు సహకరించి ఈ ఎన్నికల్లో మంచి ఇది అందించినందుకు ప్రత్యేక నాకు శిరస్సు వంచి వాళ్ళకి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఒకటే చెప్తున్నాను, నేను ఇక్కడ ఎన్నికల్లో నిలవాలి అనే ఉద్దేశం ఏమంటే మా మండలంలో ఒకప్పుడు టాప్గా ఉండేది. నేను వాస్తవం చెప్తున్నా మేడం ఇక్కడ, ఎందుకంటే నేను కూడా ఏ ఒకరికి కూడా తల వంచను. ఇక్కడ తప్పు ఏమైనా జరిగిందంటే నా ఒక్కడన్నా వచ్చి పోరాటం చేస్తా, కానీ మా పిల్లలకు మాత్రం ప్రతి ఒక్కరు మీరు కూడా సహకరించాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పేరెంట్స్ అందరూ సహకరించాలి. ప్రతి పల్లెలో పోయొచ్చిన, ప్రతి పల్లెలో పేరెంట్స్కి చెప్పొచ్చిన, ఇక్కడ స్టడీ లేదు, ఇంగ్లీష్ మీడియం లేదు, ఇక్కడ టాయిలెట్స్ ప్రాబ్లం ఉన్నాయి, ఇక్కడ కంపౌండ్ కూడా చాలా చెత్త చెదారం ఉంది. ప్రతి ఒక్కరు నేను కూడా నా వంతు సహకారం నేను డోనర్స్ తెస్తాను, లేదంటే ఇట్లా పెద్దల్ని దృష్టికి తీసుకువెళ్ళి ఎమ్మెల్యే సార్కి చెప్తాను, అక్కడ మొత్తం క్లీన్ చేయించి మా పిల్లలకి మంచి చదువు అందించాలి, మీరు కూడా నాకు సహకరించాలి, మా కమిటీ సభ్యులు కూడా ఎల్ల ఎల్లవేళలో ఉండాలని నేను అదే విధంగా చెప్తున్నా. ఇంకా చాలా ఉన్నాయి, కానీ మొదటిసారిగా నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడే ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. ఎందుకంటే నేను మీడియా పరంగా ఏ సాయం చేయాలన్నా, ఏ సపోర్ట్ ఇవ్వాలన్నా మా రిపోర్టర్తో కాదు, ప్రతి ఒక్కరు నాకు సపోర్టెడ్గా ఉన్నారు మిత్రులు అందరూ. నేను ఒక కాల్ చేస్తే ఇక్కడ సమస్య ఏదన్నా ఉన్నా నేను వాళ్ళని మా రిపోర్టర్లు అందరితో వచ్చే బాధ్యత నాకుంది. ఇక్కడ మాత్రం మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఈ ఎడ్యుకేషన్ కూడా ఇక్కడ ఏపీలోనే కాదు మేడం, నేను వాస్తవం చెప్పాలంటే ఒక ఆశ, మేము ఉన్నప్పుడు ఫస్ట్ ప్రిన్సిపాల్ ఉన్నప్పుడు మంచి ఎడ్యుకేషన్తో పిల్లలు టాపర్లో నిలిచాము, మా పిల్లలు బాగా చదివినారు. ఇప్పుడు కొద్దిగా అంటే అంత ఇంత కాదు, జస్ట్ ఓకే మాఫింగ్ అంటే తక్కువ ఉంది చదువు అని కొద్దిగా నిరసన చేస్తున్నారు. మనం ఏమంటే నాకు ప్రతి ఒక్కరు సహకరించినారు. వాళ్ళకి మనం ఏం చెప్పకపోతే వాళ్ళు పేరెంట్స్ నా మీద బాధపడతారు. దయచేసి చెప్తున్నా ప్రిన్సిపల్ మేడం గారికి, ఇక్కడ ఉన్న ఎవరైతే ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ సార్లు కానీ మేడమ్స్ కానీ ఎవరైనా ఉన్నా మీ దృష్టికి నేను తీసుకొని వస్తా. వాళ్ళవి ఏమన్నా ఉన్నా మీతో మాట్లాడుకొని మా మొత్తం నెంబర్స్తో మాట్లాడుకొని కొద్దిగా ఏదన్నా ఉన్నా మీకు ఇది చేస్తాం మేడం. ఎందుకంటే మెయిన్గా పిల్లలు కూడా ఇక్కడ చాలా ఓవర్ అంటే కొద్దిగా వాళ్ళు వాళ్ళు సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అన్నా రమ్మంటారా?
ఆ పిల్లలు కూడా మా నెంబర్స్ తోట కూర్చొని మాట్లాడి ఇట్లా పెద్ద మనుషులు అయితే మీ ప్రిన్సిపాల్ అయితే ప్రిన్సిపాల్తో పాటు ప్రతి ఒక్కరు ఆ పిల్లలకి ఏ విధంగా ఉండాలి, క్రమశిక్షణ ఏ విధంగా ఉండాలి, స్టడీ ఏ విధంగా ఉండాలి, దానిపైన ఒక అవేర్నెస్ పెడతాం మేడం.
నేను పోయి వన్ అవర్ అవుతుంది కదా. అయ్యా రెండు వరకు ఉంటాడు కదా, రెండు వరకు ఉంటాడేమో కదా అయ్యా. నేను బయలుదేరుతాను.
మా రిపోర్టర్లు అందరినీ సహకారం తీసుకొని, పెద్ద మనుషులు సహకారం తీసుకొని విద్యార్థులు ఏ విధంగా ఉండాలి, వచ్చేటప్పుడు ఏ విధంగా రావాలి, వెళ్ళేటప్పుడు ఏ విధంగా పోవాలి.
రేపు వస్తాం మేము
ఒక అంటే ఇక్కడ ఏముంది మేడం, సిక్స్త్ సెవెంత్ ఉన్న పిల్లలు కొద్దిగా మేము జూనియర్స్ మేము సీనియర్స్ అనే కొద్దిగా న్యూసెన్స్ వస్తుంది.
ఎలక్షన్స్ ఉన్నాయి స్కూల్. రేపు వస్తాం మేము, ఈ టైంకి వస్తాం.
అంటే ఒక పాప ఎయిత్ ఉంటుంది, ఒక పాప సెవెంత్ ఉంటుంది. నేను పెద్ద, నేను చెప్పినట్లు నువ్వు వినాలి, ఇలాంటివి కొన్ని జరుగుతున్నాయని మా దృష్టికి వచ్చింది. అలాంటివి లేకుండా అంటే సిక్స్త్ నుంచి ఇక్కడ ఇంటర్ వరకు ఉంది, ప్రతి ఒక్కరు కూడా సమానంగా ఉండాలని నేను భావిస్తున్నాను. మీరందరి సహకారం ఉంటే ఏమంటే మళ్ళీ ఇలా చెప్తున్నారని మీరు బాధపడద్దండి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా టీచర్స్ కూడా, నేను కూడా ప్రతి సంవత్సరం ఐదు నుంచి పది సీట్ల వరకు కూడా మీ దృష్టికి తీసుకొని వస్తున్నా, వాళ్ళ దృష్టికి తీసుకొని వస్తున్నా. ఇదే స్కూల్లో కాదు, ప్రతి జిల్లాలో ఏ హాస్టల్ ఉన్నా నేను ప్రతి సంవత్సరం ఇద్దరు నుంచి ఒక టెన్ మెంబర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి అందరికి ప్యూర్ ఫ్యామిలీ. మళ్ళీ ఏదో డబ్బు ఉంది, డబ్బు తీసుకొని ఇట్లా గౌస్ ఇట్లా చేస్తున్నాడు అని కాదు మేడం. మీరు ఎవరినన్నా అనుకోండి, ఈడ నేను ఎంతమంది చేర్పించినానో మీరు లిస్ట్ తీయండి. అంటే గౌస్ తీసుకున్నాను, మీ కాడ అమౌంట్ తీసుకున్నాడా, అట్లా కొంతమంది ఉండొచ్చు. నా కాడ అట్లా ఉద్దేశం లేదు. నేను దాదాపు ట్వంటీ ఇయర్స్ జర్నలిస్ట్గా చేసినాను, రిపోర్టర్గా ఓన్ ఛానల్ పెట్టుకున్నాను. ఇక్కడ ఎందుకంటే మెయిన్గా నన్ను ఎన్నుకోవడం కారణం ఏంటంటే కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మీ దృష్టికి తీసుకొని వస్తే అందరూ కూర్చొని మాట్లాడుకొని దాన్ని సాల్వ్ చేద్దాము. ఇక్కడ మా మండలంలో వచ్చేసి పల్లెల్లో అయితేనేమి, టౌన్లో అయితేనేమి ప్యూర్ ఫ్యామిలీస్ ఉన్నారు, మంచి ఎడ్యుకేషన్ ఉంది, కానీ వాళ్ళకి సీట్ రాదు. దానిపైన ఒకసారి మాట్లాడుకొని వాళ్ళకి మెరిట్ రాకుండా వాళ్ళకి ఒక్కసారి నా తరఫున, ఎందుకంటే అసలు తిండి కూడా లేదు మేడం వాస్తవం చెప్పాలంటే. అలాంటి వాళ్ళకి ప్రియారిటీ ఇస్తా ఫస్ట్, ఆ తర్వాత వేరే వాళ్ళకి ఇది చేద్దాం మేడం, ఆ తర్వాత వేరే వాళ్ళకి మెరిట్ ప్రకారం తీసుకోండి. కానీ లాస్ట్ సిచ్యువేషన్లో మంచి ఎడ్యుకేషన్
ఎట్లా ఉందంటే ఇది సీట్స్ గురించి కూర్చోండి.
మేడం.
సీట్స్.